రైతు సోదరులందరికీ నమస్కారం. మీరు చూస్తుంది రైతన్నకు సమాచారం ఛానల్. నా పేరు vasu. సో ప్రస్తుతం మనం ఎమ్మిగనూరు ఏరియా రావడం జరిగింది. ఎమ్మిగనూరు పక్కన ఇది ఏ విలేజ్ అన్న?
కమ్మల్దిన్నె విలేజ్.
కమ్మల్దిన్నె విలేజ్.
కమ్మల్దిన్నె, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా.
మండలం ఏమొస్తుంది ఇది? పెద్దకడబూరు మండలం కమ్మల్దిన్నె విలేజ్ అయితే రావడం జరిగింది. సో ఇదేంటంటే మనకి జుపిటర్ స్ప్రే చేసిన ఫీల్డ్. సో మీరు ఆల్రెడీ రైతు చూసే ఉంటారు. ఆ రైతు మన ఈ ఫీల్డ్ వచ్చేసరికి జుపిటర్ స్ప్రే చేయడం జరిగింది. 11వ తారీఖు స్ప్రే చేశారు. ఇది ఎన్నో నెల?
ఇది జూలై.
జూలై. జూలై 11వ తారీఖు మనం ఇందులో స్ప్రే చేయించడం జరిగింది. ఇవాళ 19వ తారీఖు వీడియో తీసేది. సో ఈ రైతు వచ్చేసరికి ఏంటంటే పక్క చేయని రైతు, దాంతో పాటుగా మన ఫాలోవర్ యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటారు రెగ్యులర్ గా, మన వీడియోస్ కూడా అన్ని ఫాలో అవుతూ ఉంటారు. మెయిన్గా ఏంటంటే లాస్ట్ టైం వసుధ స్ప్రే చేశారు. వసుధ స్ప్రే చేశారా?
స్ప్రే రిజల్ట్ బాగా వచ్చింది, గ్రోత్ బాగా వచ్చింది, ఫ్లవరింగ్ బాగా వచ్చింది, వచ్చిన ఫ్లవర్ ఫ్రూటింగ్ కూడా, ఫ్రూట్ సెట్టింగ్ కూడా బాగా అయింది.
రిజల్ట్ ఎట్లా వచ్చింది? వసుధ కొట్టు ఫ్రూట్ సెట్టింగ్ అనేది బాగుంది. సో వసుధ అనేది మనం ఏ విధంగా రిజల్ట్ ఇచ్చామని ప్రతి రైతుకి కూడా తెలుసు. అయితే దీన్ని ఈ 11వ తారీఖు స్ప్రే చేసేటప్పుడు అది ఎట్లా ఉంది, కొట్టిన తర్వాత ప్రజెంట్ ఎట్లా కనిపిస్తుంది, ఈ రిజల్ట్ అనేదాన్ని రైతు కళ్ళారా ప్రత్యక్షంగా చూసిన రైతు, దాంతో పాటు మనం వీడియో చేస్తా ఉంటే పక్క నుంచి సో అన్నోళ్ళే వచ్చారు కదా అని చెప్పి రావడం జరిగింది. సో మన ఛానల్ రెగ్యులర్ చూస్తూ ఉంటారు, మీరు చూస్తూ ఉంటారు.
చూస్తుంటాం,
ఎట్లా ఉంటాయి వీడియోస్ మనకి?
ఇన్ఫర్మేషన్గా ఉంటాయి. తక్కువ బడ్జెట్లో మంచి రిజల్ట్ వచ్చే కాంబినేషన్స్ అయితే చెప్తాను.
కాంబినేషన్స్ అయితే ఉంటా ఉంటాయి. సో మెయిన్గా ఏంటంటే ఇప్పుడు ఇది స్ప్రే చేయకముందు నువ్వు ఫీల్డ్ చూసావు కదా, స్ప్రే చేయకముందు మన జుపిటర్ ఇది ఎట్లా ఉండే ఈ ఫీల్డ్?
చూసినాను. వీళ్ళు అనేది వర్షం ఎక్కువ పడి అంత ఎర్రగా అయిపోయి అంత గ్రోతింగ్ లేక అంత దోమ కూడా ఎక్కువ ఉండేది, దోమ ఎక్కువ ఉండేది, జిగి ఉండేది.
దోమ ఎక్కువ ఉండేది, ఇంకా జీగ ఉందా బాగా?
గ్రోతింగ్ అనేది అస్సలు ఉండేలేదు లేదు.
గ్రోతింగ్ అసలు లేదు. ఇప్పుడు ఆ పక్క చైన్ ఎన్ని రోజులు చైన్ అది?
అది దాదాపు ఒక 50 డేస్, 50 రోజులు.
50 రోజులు. ఇది
ఇది ఒక 30 to 35 days ఉంటుంది.
30 నుంచి 35 రోజులు, అది వచ్చేసరికి 45 నుంచి 50 రోజులు.
45 నుంచి 50 రోజులు
ఇప్పుడు అది మందు కొట్టిన తర్వాత ఇప్పుడు అది ఇది సమం అయిపోయినాయా?
సమానంగా అయిపోయింది.
ఒక అంటే ఒక జానడు తక్కువ, ఒక బెత్తడి తక్కువ ఉంది అంతేగాని రెండు సేమ్ అయిపోయినాయి.
అంతే అంతే, రెండు సమానంగా అయిపోయింది.
ఇప్పుడు కలర్ ఎట్లా అనిపిస్తుంది నీకు? మొత్తం కూడా మంచి గ్రీనిష్ ఉంది.
గ్రీనిష్ ఎక్కువ ఉంది, మంచి గ్రీనిష్.
ఏమన్నా ఎరుపు రావటం కానీ అట్లా అనిపించింది నీకు?
ఎక్కడ లేదు ఎరుపు, ఎక్కడ లేదు. బ్రాంచెస్ బాగా వచ్చినాయి,
బాగా గ్రోతింగ్ వచ్చిందా? సైడ్ బ్రాంచ్లతో పాటు గ్రోతింగ్ వచ్చిందా? ఇది మంది సైడ్ బ్రాంచ్ కూడా బాగా వచ్చింది.
సైడ్ బ్రాంచెస్తో వచ్చింది. సైడ్ బ్రాంచ్
ఒకసారి దగ్గర చూపించండి. చూడు, గమనించు నువ్వు, ఇందులో ఏమన్నా నీకు జగ్ కనిపిస్తుందా?
ఏమీ లేదు, ఇక్కడ జిగి లేదు, పేను వంక లేదు, దోమ లేదు, తెల్లదోమ లేదు, ఏమీ లేదు.
పేను బంక లేదు, తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ నల్లి కానీ. ఇప్పుడు ఇదంతా కూడా గ్రోతింగ్ వచ్చిందేగా, దగ్గర దగ్గర ఇక్కడ నుంచి కూడా మనకి తెల్లగా కనిపిస్తుంది. ఇదంతా గ్రోతింగ్ వచ్చిందేనా?
ఇదంతా గ్రోతింగ్
ఇప్పుడు అంటే వాస్తవంగా మీరు వీడియోస్ అనేవి మన యూట్యూబ్ లో చూస్తూ ఉంటారు.
చూస్తూ ఉంటాను
నేను చెప్పిన తర్వాత అయినా మీకు ఇదంతా చెప్పేది మనం నిజమే అనిపించిందా?
అనిపించింది.
ఎందుకంటే మేము ఎక్కడో ఖమ్మం నుంచి ఇక్కడ ఎమ్మిగనూరు వచ్చాం.
అవునవును అవును
మనం ఇంత దూరం వచ్చి మనం రిజల్ట్ వీడియో తీసి పెడుతున్నాం అని అంటే మనం ఇచ్చే మందు 100% పని చేస్తుంది కాబట్టి అంత ధైర్యంగా మనం రాగలుగుతున్నాం.
అవును.
ఇప్పుడు వాస్తవం అనిపించిందా లేకపోతే వీళ్ళు ఏదో చెప్తారులే ఫేక్ అని చెప్పి అనిపించింది?
ఇంతకుముందు ఏదో చెప్తారు, ఏదో ప్రచారం చేస్తారు అని డౌట్ అయితే ఖచ్చితంగా ఉండేది.
కొద్దిగా డౌట్ అయితే ఉండేది.
ఏదో 100లో 10% అయినా ఉండేది. ఇప్పుడు చూస్తే వాస్తవం అనిపిస్తుంది.
100కి 100% వాస్తవం అనిపిస్తుంది.
100కి 100
కొద్దిగా ఏదైనా డౌట్ ఉన్నా కానీ ఆ డౌట్ అయితే ఖచ్చితంగా నీకు క్లియర్ అయినట్టే కదా.
క్లియర్, డౌట్ అయితే క్లియర్.
అంటే ఇప్పుడు మందు కొట్టేది నువ్వు చూసినావు, ఇంతకుముందు ఈ ఫీల్డ్ ఎట్లుండేది నీకు తెలుసు, రిజల్ట్ కూడా నీకు తెలుసు. ఏం చేస్తావు నా పక్క చేను మీద?
రిజల్ట్
ఎక్కడ మీ చైన్ ఎక్కడ?
అదే మిరప వేసినాం పక్కన, అక్కడ ఖాళీ ప్లేస్
ఇది దీని పక్కన ఖాళీగా వదిలిన ప్లేస్, ఖాళీ ప్లేస్ వాళ్ళు మీ అమ్మ నాన్న.
మన
ఇప్పుడు పక్క చేను ఇతంది, ఈ మన ఏదైతే పత్తి ఉందో దాని పక్క చేను అది మిరప కోసం వదిలిపెట్టాడు. వాళ్ళ చేను అక్కడ పని చేసుకుంటా ఉన్నాం, కలుపు తీసుకుంటే ఏదో ఉన్నారు అక్కడ. అయితే మనది ఈ వీడియో తీస్తా ఉంటే వచ్చి కలవడం జరిగింది. ఇది ఆయన ప్రత్యక్షంగా రిజల్ట్ అనేది ఆయన చూశాడు ప్రత్యేకంగా. సో కాబట్టి ప్రతి రైతుకు కూడా ఏం చెప్పదలుచుకున్నావు, జుపిటర్ స్ప్రే చేయొచ్చు అంటావు ఇప్పుడైనా ధైర్యంగా?
స్ప్రే చేయొచ్చు జుపిటర్ ధైర్యంగా.
ధైర్యంగా నీకు కొట్టాలి. ఎన్ని ఎకరాలు వేసిన పత్తి ఈసారి?
నేను 7 ఎకరాలు 7 ఎకరాలు పత్తి
7 ఎకరాలు వేసినావు. సో నీ 7 ఎకరాలకు కూడా స్ప్రే చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. 100% ప్రతి రైతు కూడా జూపిటర్ని స్ప్రే చేసుకోవచ్చు. సింగిల్ గానే కొట్టొచ్చు, లేదంటే మ్యాక్స్ పౌడర్, మనకి ఏదైనా న్యూట్రిషన్ లోపం ఉందనుకుంటే మ్యాక్స్ పౌడర్ వేసుకోండి. జీగా బాగా ఉంది అనుకుంటే, అంటే ఎక్కువగా అంటే ఆకులు ముడచకపోయి మొత్తం చెట్టు నిండా కూడా పైనంతా కూడా బాగా పేను బంక అంతా వచ్చి బాగా ఇబ్బంది ఉంటే మటుకు ప్రైడ్ వేసి కొట్టుకోండి. జూపిటర్తో పాటుగా ప్రైడ్ కలిపి కొట్టండి. 100% మీకు 4వ రోజు నుంచి రిజల్ట్ కనిపిస్తుంది. దగ్గర దగ్గర ఫీల్డ్ ఇది. ఇంకా పట్టె అమ్మే కాడికి వచ్చిందా లేదా? ఓకేనా, ఇక్కడ దాకా చూద్దాం. దాన్ని స్ప్రే చేయొచ్చు అంటావు బ్రదర్ దీన్ని?
స్ప్రే చేయొచ్చు అన్న.
మన రేటు కూడా పెట్టింది 700 దాన్ని. జుపిటర్ 700 పడుతుంది మనకి. తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ నల్లి కానీ పేనుబంక కానీ అన్ని కూడా క్లియర్ అయితే మంచి గ్రోతింగ్ వస్తుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే నీకు ఎరుపు గ్రోతింగ్ అనేది రాదు. నార్మల్ చాలా మంది అడుగుతా ఉంటారు ఎరుపు వస్తుంది ఎరుపు వస్తుంది.
అవును,
ఎరుపు కనిపిస్తుంది, గ్రీనిష్ కనిపిస్తుంది నీకు?
గ్రీనిష్ కనిపిస్తుంది. ఎరుపు అయితే ఎక్కడ కనిపించలేదు.
మంచి గ్రీనిష్ కనపడుతుంది.
ఇంతకు ముందే ఎరుపు ఉండేది. అక్కడక్కడ వర్షం పడి వాటర్ ఆగి పసుపు వాటర్ ఆగి అవి పసుపు రంగులో మారింది.
అంత పసుపు రంగులో ఉండేది. ఓకే,
ఇప్పుడు గ్రీనిష్ ఎక్కువ కనిపిస్తుంది.
బాగుంది, మందు బాగుందట.
మందు బాగుంది,
ఆర్ట్ఫుల్ గా కొట్టొచ్చు అంట రైతు.
కొట్టచ్చు కొట్టచ్చు.
నలుగురు సజెస్ట్ చేస్తావా?
నేను కూడా కొడతా.
నువ్వు కూడా కొడతావు, నువ్వు కూడా దాంతో పాటు వస్తే ఎంతమంది కొట్టించు ఇక్కడ?
వస్తుంది. ఒక నేను లాస్ట్లో యాక్చువల్గా అంటే నేను లాస్ట్ 2 స్ప్రేయింగ్లు వాడినాను, సీజన్ అయిపోయాను.
సీజన్ అయిపోయింది వాస్తవంగా. ఆదోని ఏరియా కానీ ఎమ్మిగనూరులో కొంచెం పర్లేదు, ఆదోనికి దగ్గర ఉంది మీకు.
ఆధునిక దగ్గర, ఆధునిక ఎమ్మిగనూరు దగ్గర.
ఆదోని ఎమ్మిగనూరు రెండు దగ్గర. వాస్తవం కొన్ని ఏరియాలో అయితే ఆదోనిలో ఎండింగ్ డిసెంబర్ తర్వాత, డిసెంబర్లో మనం తీసుకొచ్చింది. ఆ టైంలో మనకి ఏంటంటే ఎక్కువ ఖమ్మము, వరంగల్, తర్వాత ఆ ఏరియాలో అంతా కూడా బాగా పోయింది. ఎక్కువ పల్నాడు, గుంటూరు ఏరియాలో మనం వస్తే అనేది ఎక్కువగా స్ప్రే చేశారు. Okay, thank you brother. So ఇదే అంటే మెయిన్గా మనకి జుపిటర్ రిజల్ట్. మనం ఏ ప్రోడక్ట్ లాంచ్ చేసినా కానీ 100% మన రిజల్ట్ చూసుకొని, వాస్తవంగా ఇందులో మనం మన ఎంప్లాయీని పంపించి ఇక్కడ ఆసిఫా ట్రేడర్స్ లో ఉండే ఎంప్లాయీని పంపించి ఇక్కడ మనం స్ప్రే చేయించాం. కొన్ని ఏరియాలో చేయించిన తర్వాత అది రిజల్ట్ చూసుకొని మనం దాన్ని ఏదైనా చేర్పులు మార్పులు చేయాలంటే ఇంకా బెటర్గా రిజల్ట్ చేయాలి ఏంటని చూసుకున్న తర్వాతనే మనం రైతులకైతే ఇవ్వడం జరుగుతూ ఉంది. ప్రతి రైతు కూడా దీన్ని గమనించి 100% మన జుపిటర్ స్ప్రే చేసుకొని తర్వాత మన రాబోయే ప్రొడక్ట్స్ కూడా 100% మీకు రిజల్ట్ ఇచ్చే విధంగా ఉంటాయి. అవి కూడా స్ప్రే చేసుకొని మంచి లాభం పొందాలని చెప్పి కోరుకుంటా ఉన్నా. Thank you. నమస్తే.
నమస్తే.